Hello guys, welcome back to my YouTube channel Konaseema Kurrodu. So మనం ఇప్పుడు కోనసీమ జిల్లా గన్నవరం మండలంలోని గన్నవరం నుంచి రాజులెల్లే బ్రిడ్జి దగ్గర ఉన్నామండి. చూశారు కదా అక్కడ గోదావరి ఎంత ఫుల్గా వచ్చిందో. మన గోదావరి అయితే పరవలు తొక్కుతుంది, మీ అందరికీ తెలిసిందే. సో నేను వెళ్ళి అక్కడ వీడియో అయితే తీసాను. అది పాత బ్రిడ్జ్ అనమాట. ఫుల్ గోదావరి అయితే వచ్చింది. సో పైనుంచి తీసాను. ఫ్లో అయితే మాత్రం చాలా ఫుల్గా ఉందండి. ఇంకా పక్కన లంక గ్రామాలు కూడా మునిగినాయి, కానీ మనం వెళ్దామంటే మనకి కుదరలేదు, అందుకు తీయలేదన్నమాట. సో ఇది పాత బ్రిడ్జ్ మీద నుంచి తీసాను. అది పాత బ్రిడ్జ్ నుంచి అయితే కింద నుంచి చాలా ఫ్లో, హై ఫ్లో వెళ్తుంది అనమాట గోదావరి అయితేని. పాత బ్రిడ్జ్ అయితే అలా చేయరు పోలీసులు, కానీ మనం ఏదో పైకి ఎక్కి ఎవరు లేనప్పుడు వెళ్ళి తీసామన్నమాట. అదిగోనండి చాలా ఫ్లోలో వస్తుంది అనమాట గోదావరి అనేది. ఇక్కడ ఇల్లులు ఉన్నాయి, కానీ ఇల్లు వరకు రాలేదు, ఆ గొట్టు వరకు వచ్చిందంతే వర్షం. పైకంట అదే గోదావరి, ఆ పైకంట రాలేదు వరద. ఇదంతా ఫుల్ వరద భలే ఉంటుందండి. ఇప్పుడు పులుసు పట్టుకోవాలి.
గోదావరి అయితే చాలా ఫుల్గా వస్తుంది అనమాట, చాలా ఫుల్గా. అన్నీ మునిగిపోయినాయి. అది కొత్త బ్రిడ్జ్, ఇది పాత బ్రిడ్జ్. పాత బ్రిడ్జ్ మీద ఉన్నాను. ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, బండ్లు అయితే అలౌ లేదు. ఫుల్గా ఉంది. గన్నవరం ఇవన్నీ మునిగిపోయినాయి. లంకలు చాలా లంకలు ఉంటాయి, అన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు అవన్నీ వెళ్దాం, వెళ్ళి చూద్దాం, మనకి ట్రై చేద్దాం.
ఇది బోడస్కూర్ దగ్గర బోడస్కూర్ బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ దగ్గర పక్కన చేపలు పట్టుకునే జాలర్లు ఉంటారనమాట. వాళ్ళ ఇల్లులు అయితే మునిగిపోయినాయి. వాళ్ళ ఇల్లు ప్రతిసారి మునిగిపోతాయి. సో ఈరోజు ఈ సంవత్సరం కూడా మునిగిపోయినాయి. ఇదంతా గోదావరి అనమాట. ఇది ఎక్కడ బోడస్కూర్ దగ్గర బోడస్కూర్ బ్రిడ్జ్ అనమాట. బోడస్కూర్ బ్రిడ్జ్ దగ్గర మొత్తం మునిగిపోయింది. అక్కడ కొత్తగా రైల్వే వేస్తున్నారు కదా, అది మునిగిపోయింది. ఆ రైల్వేకి సంబంధించి వాళ్ళు ఒక బేస్మెంట్ అయితే చేసుకున్నారు, అవి కనపడుతుంది కదా, అది కూడా మునిగిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి అక్కడ సెట్ చేసుకున్నారు అనమాట. అది వస్తుంది, నేను లేట్గా తీసినట్టున్నాను. ఇదంతా మునిగిపోయింది అనమాట. కింద ఇంకా లంక గ్రామాలు ఉంటాయి, మనం లంక గ్రామాలకు వెళ్ళలేదు. సో ఇక్కడ గడారాలు వేసుకుని గడారాల్లో ఉంటున్నారనమాట, అదనమాట. సో ఇది అవతల పక్క, నేను బోడస్కూర్ బ్రిడ్జి ఇది అవతల పక్క తీసాను, ఇప్పుడు ఇవతల పక్క అనమాట. ఇది కింద రిసార్ట్ ఉంటుంది, కిందకంటే వెళ్ళొచ్చు అనమాట. కానీ ఇప్పుడైతే మునిగిపోయింది అది. ఇక్కడ మొత్తం అంతా మునిగిపోయింది అనమాట. ఇక్కడ పక్కన గుడి కూడా పెట్టాను. ఆటో వాడు వచ్చాడు, ఆటో వాడు వెళ్ళిపోతున్నాడు ఏంటో మెంటల్గానే వచ్చిందేమో అనుకున్నాను నేను. ఇంతకీ అటు కడుక్కోవడానికి వచ్చాడు, ఆటో కడగడానికి వచ్చాడు, వాష్ చేయడానికి. ఇంతకీ ఆ తర్వాత మళ్ళీ కొంచెం వెనక్కి తీసాడు, బాగా లోపలికంటే వెళ్ళిపోతున్నాను నేను.
చూసారా ఫ్లో, పిల్లర్స్ దగ్గర ఫ్లో చూసారా? ఫ్లో అయితే ఫుల్గా ఉందండి. ఇప్పటికిప్పుడు తగ్గదు, కొన్ని రోజులకి తగ్గచ్చు అనమాట నాకు తెలిసి మట్టుకి. ఫుల్ ఫ్లో ఉందన్నమాట. ఇదిగో ఇక్కడైతే గుడి ఉంటుంది అనమాట పాసలపూడి దగ్గర. ఆ గుడి కూడా మునిగిపోయింది, గుడిలోకి కూడా వాటర్ వచ్చేసింది. లోపలికి వెళ్దాం అనుకున్నా గుడి కదా అని ఇంకా వెళ్ళలేదు లోపలికి. ఫుల్ వరద అయితే వచ్చేసింది. అదిగో పైకంటా వచ్చిందనమాట వరద. అంతే, అప్పుడు ఎప్పుడు అంతే, అక్కడ వరకు వస్తుంది, అక్కడి నుంచి పైకి రాదు ఇంకంతే. ఇది పాసలపూడి దగ్గర అనమాట. అక్కడ ఆటోని చూసారా, అక్కడ అది రిసార్ట్ ఉంటుంది. సో ఇది ఇన్స్టాగ్రామ్ దానికోసం తీసాను, ఇన్స్టాగ్రామ్లో పెడదామని రీల్ కింద. సో ఇది ముక్తేశ్వరం అనమాట. ముక్తేశ్వరం కాడ, ముక్తేశ్వరం దగ్గర వరద అనమాట ఇది. అక్కడికి వెళ్తే ఆ బ్రిడ్జ్ వస్తుంది, ఆయన వెళ్ళంకి వెళ్ళే దారిలో బ్రిడ్జ్ వస్తుంది, ఆ బ్రిడ్జ్ కాడ అనమాట ఇది. ఇక్కడ ఎప్పుడు చూసినా వాటర్ ఉండదు, ఓన్లీ వర్షాకాలంలోనే ఇదంతా ఈ వరద అనేది వచ్చేది. మామూలుగా అయితే అసలు వాటరే ఉండదు. వర్షాకాలంలోనే వరద వస్తేనే ఇక్కడ వాటర్ ఇంత ఫుల్గా వస్తుంది అనమాట. ఇది ఎంత ప్రవాహం చూపిస్తుంది. పక్కనున్న శివుడి బొమ్మను చూసారా, ఇది పవిత్రమైన ప్లేస్ అనమాట. సో ఇక్కడ ఓన్లీ ఈ వరద ఓన్లీ వర్షం వచ్చినప్పుడు వస్తుంది అనమాట. అలా వెళ్తే ఆయన వెళ్ళంకి వెళ్తాం. ఆయన అక్కడ ఎదరి నుంచి మొత్తం మునిగిపోయింది. ఆ వీడియో అయితే తీయలేదు నేను, పోలీసులు ఉన్నారని వీడియో తీయలేదు అనమాట. సో అదంతా మునిగిపోయింది. ఈ ఈ ఈ కాలువ అయితే మ్యాక్సిమం వరద వచ్చినప్పుడే వర్షం ఇది వరద వస్తుంది అనమాట. లేకపోతే ఇక్కడ నీళ్ళే ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ బట్టీలు ఇటుకలు అవన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు అనమాట. అది అక్కడ ఉంది చూసారా, అది ఇటుకలు చేసే వాళ్ళకి ఇల్లు కింద అనమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.